ఎందరో మహానుభావులు, వేదిక మీద ఉన్న ఎందరో మహానుభావులందరికీ జై భీములు. ఎప్పుడు కూడా సభలో చివరిలో మాట్లాడితే ఏం మిగలదు, అలాగే పెళ్లికి చివరిలో భోజనాలు వెళ్తే ఏం మిగలదు. అది నా పరిస్థితి. ముఖ్యంగా రెండు నిమిషాలు ఉన్నారు కాబట్టి రెండు విషయాలు క్లుప్తంగా చెప్పి నేను నా ఇది స్పీచ్ ముగిస్తాను. అంబేద్కర్ గారు అందరి వాడు అనేది ఒక విషయం.
దగ్గరికి వెళ్ళన్నా, అలా యాంగిల్ మొత్తం.
రెండోది, మనం అందరం కూడా ఒకే కుటుంబం అనేది రెండో విషయం. ఎందుకు అనేది అంటే, ఒక న్యాయవాదిగా రాజ్యాంగం చదివిన వాళ్ళగా మేము చూసిన రాజ్యాంగం ఏంటంటే, రాజ్యాంగం ద్వారా ఎవరు లాభపడుతున్నారు ముఖ్యంగా అంటే అది కేవలం ఒక ఎస్సీ ఎస్టీలే కాదండి. ఈ భారతదేశంలో ఉన్న 50% కన్నా ఎక్కువగా ఉన్న మహిళలు ఆ రాజ్యాంగం వల్ల ఎంతో లాభపడుతున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా మాకంటూ స్కూల్ పెట్టుకోవడానికి మాకంటూ ఎన్నో ప్రయోజనాలు కలిగించి మైనార్టీ ముస్లింకి రాజ్యాంగం ద్వారా ఎన్నో లాభాలు జరుగుతున్నాయి. అలాగే క్రిస్టియన్ సోదరులకు కూడా వాళ్ళు ప్రత్యేకంగా కాలేజీలు పెట్టుకోవడానికి, వాళ్ళు రాజ్యాంగబద్ధంగా పనిచేయడానికి వాళ్ళు కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ భారతదేశంలో 50% పైగా ఉన్న ఓబీసీలకు కూడా ఈ రాజ్యాంగం ద్వారా ఎన్నో ప్రయోజనాలు కలుగుతున్నాయి. అంతేకాకుండా వికలాంగులు, సీనియర్ సిటిజన్లు, చిన్నపిల్లలు ఇలా చూసుకుంటూ పోతే కనుక ఎస్సీ ఎస్టీలే కాకుండా ఈ రాజ్యాంగం ద్వారా భారతదేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్క మనిషి కూడా లాభపడుతున్నాడు. కాబట్టే అంబేద్కర్ అందరి వాడు. కేవలం ఒక ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన వ్యక్తిగా మీరు భావించకూడదు. ఎందుకంటే ఆయన ఒక దేశ సంపద, అందుకే ఆయన మా భారతరత్న. రెండోది ఏంటంటే, మనం అందరిది ఒకే కుటుంబాన్ని ఎందుకు చెప్పారంటే, ముఖ్యంగా ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ముస్లింలు క్రిస్టియన్ గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడతారంటే, మనం కనుక కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే కనుక ఈ దేశంలో ఇక్కడ ఉన్న కుల వ్యవస్థను తట్టుకోలేక చాలా మంది మతాలు మారిపోయి కొంతమంది క్రిస్టియన్గా కొంతమంది ముస్లింలుగా మారిపోయారు తప్పించి వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఎస్సీ ఎస్టీలే. ఈ రోజు డిఎన్ఏ టెస్ట్ చేస్తే కనుక మనందరి రక్తం కూడా ఒకటే అవుతుంది. కాబట్టి మనమందరం కూడా ఒకే కుటుంబం, సిమిలర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. అందుకోసమే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మనకు బలమైన ఓటు ఆయుధం ఇచ్చారు. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తా, మనం ఎక్కడ దుర్వినియోగపరుస్తున్నాం అనేది చూసుకుంటే కనుక నా జీవితంలో జరిగిన ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఒక నిమిషం ఇవ్వాలి నాకు. ఏంటంటే, ఒక 2009లో ఎప్పుడో నాకు ఒక ఎంపీ సీట్ ఇచ్చారు విశాఖపట్నం పార్లమెంట్కి, బీఎస్పీ పార్టీ నుండి. ఇచ్చినప్పుడు ఆ టైంలో మాయావతి గారు గెలిచేస్తారు, పీఎం అయిపోతారన్న పరిస్థితి అనమాట. నేను అనుకున్న గ్యారంటీ గెలిచేస్తారు, నేను మంత్రి అయిపోతానని. అలాగే మనం మైకులు తీసుకుని విరగొట్టే గొప్ప గొప్ప నాయకులందరూ కూడా వచ్చి మన పార్టీ గెలవాలి, మనం అధికారంలోకి వచ్చేస్తామని చెప్తే నిజం అనుకున్నా. కానీ అక్కడ ఒక మహానాయకురాలు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే ఇక్కడ నాతో మాట్లాడిన వాళ్ళు 90% మంది కూడా అక్కడ ఉన్నారు, దండం తీసుకొని. ఇది మన పరిస్థితి ఎందుకు జరుగుతుందంటే, ఇది ప్రతి ఎలక్షన్లో కూడా జరుగుతుంది. మనం ఎంత కష్టపడి మనం ఇంత ఆర్గనైజ్ చేసుకున్నా కూడా ఆ నెల రోజుల్లో వాళ్ళు వచ్చి మన ఐకమత్యాన్ని కొల్లగొట్టి వాళ్ళ స్వార్థానికి రకరకాల పావులు కలిపి కుల మత భేదాలు, అలాగే డబ్బు, ఇటువంటి రకరకాల వాటితో మనల్ని విడగొట్టి మన ఓటు బ్యాంకుని దుర్వినియోగపరిచి వాళ్ళ అధికారంలో రావడం, మళ్ళీ 4 సంవత్సరాల 11 నెలలు మళ్ళీ ఇలా మీటింగ్లు పెట్టి బాధపడడం జరుగుతుంది. కాబట్టి నాది ఒకటే రిక్వెస్ట్ అందరికీ, ఈ రోజు ఎలాగైతే మాట్లాడుకున్నామో అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకి ఏ విధంగా ఓటకిచ్చారో అదేవిధంగా ఎలక్షన్కి నెల రోజుల ముందు కూడా మనం కూర్చొని మాట్లాడుకుని మనం నిజమైన నాయకులు ఎన్నుకొని పార్లమెంట్కి అసెంబ్లీకి పంపితే అప్పుడు రాజ్యాంగం బలంగా అమలు అవుతుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే ఆ రాజ్యాంగమే మనల్ని కాపాడుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. అదే అంబేద్కర్ గారు చెప్పింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, ముఖ్యంగా ప్రభాకర్ రావు గారికి, బొడ్డు కళ్యాణరావు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేసుకుంటా. జై భీమ్!
అహ్మద్ గారు మనతోనే కలిసి పనిచేస్తున్నారు ఎన్నాళ్ళ నుంచో. ఇవాళ కొత్తగా వచ్చిన వ్యక్తి ఏం కాదు.